Hello friends, welcome back to our channel. మీరు ఒక ఆధునిక, పవర్ఫుల్ మరియు స్టైలిష్ ఎస్యూవీ కొనాలని ఆలోచిస్తుంటే 2025 మహీంద్రా XUV 300 మీకోసం అనువుగా ఉంటుందని చెబుతున్నాం. ఈ కొత్త మోడల్ మరింత అడ్వాన్స్ టెక్నాలజీ, అద్భుతమైన డిజైన్, అద్భుతమైన డ్రైవింగ్ ఎక్స్పీరియన్స్తో మీరు చూడగలిగే ఎస్యూవీగా ఉండబోతోంది. 2025 మహీంద్రా XUV 300 design. కొత్త మోడల్లో సరికొత్త షార్ప్ మోడర్న్ డిజైన్ కనిపిస్తోంది. బోల్డర్ ఫ్రంట్ గ్రిల్, కొత్త ఎల్ఈడి హెడ్ ల్యాంప్స్, ఆకర్షణీయమైన ఫాగ్ లైట్స్ ఈ ఎస్యూవీ యొక్క లుక్ను మరింత అగ్రెసివ్గా చేస్తాయి. రాబోయే రోజుల్లో ఈ డిజైన్ ద్వారా మీరు మీకు కావలసిన ప్రతి దానిని పొందగలుగుతారు. ఇంటీరియర్. 2025 XUV 300 యొక్క ఇంటీరియర్లో విస్తృతమైన డాష్ బోర్డ్, అద్భుతమైన ఇంటీరియర్ ఫినిషింగ్ మరియు హైటెక్ డిజైన్ ఉన్నాయి. కొత్త 7-inch touch screen infotainment system, Apple CarPlay, Android Auto, Bluetooth కనెక్టివిటీతో ఈ కారును మరింత కాంపాక్ట్ మరియు ప్రీమియం అనుభవాన్ని అందిస్తోంది. కోసం కన్వీనియంట్ ఫీచర్లు కూడా ఉన్నాయని మీరు గమనించవచ్చు. Automatic climate control, power seats మరియు లెదరెట్ అప్హోల్స్టరీ తదితర ఫీచర్లు ఇందులో ఉన్నాయి. సురక్షిత. మహీంద్రా XUV 300 2025లో ఇండస్ట్రీ లీడింగ్ సేఫ్టీ ఫీచర్లు ఉన్నాయి. Dual air bags, ABS, EBD, parking sensors, 360 degree camera వంటి అత్యాధునిక సేఫ్టీ ఫీచర్లు అందుబాటులో ఉన్నాయి. ఇవి మీరు ఎప్పటికప్పుడు సురక్షితంగా రోడ్లపై ప్రయాణించడానికి సహాయపడతాయి. 2025 XUV 300లో 1.5 లీటర్ డీజిల్ మరియు 1.2 లీటర్ పెట్రోల్ ఇంజిన్ ఆప్షన్లు అందుబాటులో ఉన్నాయి. ఈ ఇంజిన్లు బలం మరియు ఫ్యూయల్ ఎఫిషియన్సీకి అద్భుతమైన సమతుల్యతను అందిస్తాయి. డ్రైవ్ అనుభవం మరింత మైదానంలో సరళంగా ఉంటుంది. పవర్ఫుల్ ఇంజిన్ అందుబాటులో ఉండటం వల్ల ఈ car hills, traffic, rest freedom సరళంగా ఎదుర్కొంటుంది. డ్రైవింగ్ ఎక్స్పీరియన్స్. 2025 XUV 300 smooth system, సున్నితమైన స్టీరింగ్, బ్రేక్ సిస్టమ్ మరియు సంవిధానమైన సస్పెన్షన్ వ్యవస్థతో అద్భుతమైన డ్రైవింగ్ ఎక్స్పీరియన్స్ను అందిస్తోంది. మీరు రోడ్లపై డ్రైవ్ చేస్తున్నప్పుడు మీరు అనుభవించే highlight intelligent traction management system మరియు ఆటోమేటిక్ డ్రైవ్ మోడ్ ద్వారా మెరుగైన కంట్రోల్ అనుభవం. మహీంద్రా XUV 300 2025 కొత్త మోడల్ W4, W6, W8 మరియు W8O వేరియంట్లలో అందుబాటులో ఉంటుంది. ప్రతి వేరియంట్కు ప్రత్యేకమైన ఫీచర్లు, ఆప్షన్స్ ఉన్నాయి. మీరు మీరు కోరుకునే ప్రీమియం ఫీచర్లతో మోడల్ని అయితే ఎంచుకోవచ్చు. ధర. 2025 XUV 300 ధర 8.5 లక్షల నుంచి 14 లక్షల మధ్య ఉంటుంది. ఇది పెట్రోల్ మరియు డీజిల్ వేరియంట్ల ఆధారంగా మారుతుంది. ముగింపు. మీరు పవర్, ప్రీమియం, సురక్షితమైన ఎలగెంట్ లుక్ కాంబినేషన్ కోసం చూస్తున్నట్లయితే 2025 మహీంద్రా XUV 300 ఖచ్చితంగా మీకు సరిపోయే ఎస్యూవీ. ఈ కార్ ఆధునిక టెక్నాలజీ, అద్భుతమైన సురక్షితత మరియు పెర్ఫార్మెన్స్తో ఉత్తమ అనుభవాన్ని అందిస్తోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.